నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న మనం ఎగ్జాక్ట్గా ఏడును మీ అడ్రస్ కరెక్ట్ చెప్పండి అన్న.
మాది నా పేరు శోభన్ బాబు, తేజ శోభన్ బాబు సార్.
ఓకే. ఓకే.
మాది కోకేతండ, కూసుమంచి గ్రామం, మండలం, ఖమ్మం జిల్లా.
కొక్యా తాండా, కుసుమంచి గ్రామం, మండలం, ఖమ్మం జిల్లా. అచ్చా, మీరు గత ఎన్ని సంవత్సరాల నుంచి మిరప పంట వేస్తా ఉన్నారు?
నాకు ఎక్కువ ఎన్ని సంవత్సరాలు, మూడు సంవత్సరాల నుంచే నాకు అనుభవం, అంతకుముందు నుంచి లేదండి.
గత మూడు సంవత్సరాల నుంచి మిరప సాగు చేస్తా ఉన్నారు.
మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నా.
అచ్చా, ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేశారు మీరు మిరప?
ఈ సంవత్సరం నేను ఎకరన్నర వేసుకున్నా.
ఎకరంన్నర వేశారు. ఆహా, ఎన్ని రకాల సీడ్స్ వేశారు ఇందులో?
ఇందులో మూడు రకాల సీడ్స్ వేసుకున్నాం.
మూడు రకాలు. ఇప్పుడు మనమున్న ఇప్పుడు మీరు నిలబడ్డారు కదా, ఇది ఏ సీడ్? ఇది
ఇది ఇదండి atlas అండి. అన్
atlas. అగ్రోఏషియా సీడ్స్ వాళ్ళది atlas.
Atlas.
అచ్చా అచ్చా, చూపించండి ఎట్లుందో బాగా తోట చూపించండి ఒకసారి.
ఇదిగోండి, ఈ తో కాయ కాయ ఉంది, పూత ఉంది, మళ్ళా గ్రోతింగ్ కూడా బాగుంది, ఇగురు పండు ఉన్నాయి, అన్నీ బాగానే ఉందండి, మంచిగానే ఉంది
పూత ఉంది. ఫస్ట్ స్టెప్ ఫస్ట్ స్టెప్ కాసింది, తర్వాత సెకండ్ స్టెప్ కూడా పచ్చకాయలు ఉన్నాయి.
ఉన్నాయి.
మళ్ళీ థర్డ్ కా థర్డ్ స్టెప్ చూడండి, మళ్ళీ ఇంకా ఫ్లవరింగ్ అయితే వస్తూ ఉంది. సో చూడండి,
చిన్న పిందెలు ఉన్నాయి, మళ్ళీ పూతలు పూత కూడా ఉంది ఉంది.
పూత కూడా ఉందని చెప్పుకోవచ్చు. అయితే అన్న మనం మీ మీ మేనేజ్మెంట్ చూసుకున్నట్టయితే ఇప్పుడు మీరు సమ్మర్లో దుక్ దుక్కిలో ఎలాంటి ఎరువులు వేసారంటే పశువుల పేడ ఏమైనా వేసారా?
నేను ప్రస్తుతం ఏం వేయలేదు వేయలేదండి. అంటే ఇది ఏడు ఏడే చేసుకున్నా. నేను రెండు సంవత్సరాలు అటు చేసానులే కానీ అంతగా రాలేదు.
రాలేదా?
యశస్విని యశ్వంత వేసుకున్నాం.
ఓకే ఓకే ఓకే.
కానీ నల్లి బాగా వచ్చేసి కొంచెం తక్కువ, అంత బాగా ఇబ్బంది పడ్డా అనమాట.
ఆహాహా. అయితే ఇది కొత్త పొలం అనమాట, ఈ సంవత్సరం వేసారు ఇది.
అవునవునవును.
అయితే అడుగులో ఏమైనా డిఏపి కానీ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కానీ ఏమైనా వేసుకున్నారా?
ఏం లేదు, ఇప్పుడు యాప్ పిండి వేసుకున్నాం, గుళికలు వేసుకున్నాం అంతే.
అంతే, దుక్కిలో అంతే వేసుకున్నారు.
దుక్కిలలో వేసి నాటేసుకున్నాం ఇక.
ఓకే ఓకే. అయితే ఈ సీడ్ మీరు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు మరి?
ఈ ఖమ్మం హనుమాన్ సీడ్ నుంచి తెచ్చుకున్నాం సార్.
ఓకే ఓకే ఓకే. అంటే ఈ సీడ్ గురించి ఎవరన్నా చెప్పారా? మీరు ఎక్కడైనా విన్నారా మరి సీడ్ బాగుందని చెప్పేసి?
లేదు లేదు, ఇది కొత్తగా వచ్చింది వేసుకోండి అంటే మేము కొన్ని ప్యాకెట్లే తెచ్చుకున్నాం.
ఎన్ని ప్యాకెట్లు వేసారు మీరు ఇది?
ఇది ఐదు ప్యాకెట్లు తెచ్చుకున్నాం.
ఐదు ప్యాకెట్లు వేసి atlas అనే వెరైటీ వేసుకున్నారు.
అవునవును, బాగుంటుంది సరే వేసి చూడండి అని చెప్పేసి శేఖర్ గారు అంటేను వేసుకున్నాం.
ఆహాహా. ఆహాహా. ఓకే.
మేము ముగ్గురు నలుగురు పోయి తెచ్చుకున్నాం. వాళ్ళది కూడా బాగుంది.
మిగతా వేరేళ్ళ కంటే దీనిలో ఏమన్నా తేడా కనిపించిందా మరి?
అంటే నేను ఇంకా రెండు చోట్ల పోలేదు. ఒక చోట ఇక్కడ ఈరుబాబు వాళ్ళది అనేది పోయింది లేకనే వాళ్ళది కూడా బాగుంది.
ఆహా, అంటే అట్లా అంటలేను, అంటే ఇప్పుడు నువ్వు రెండు మూడు రకాల వెరైటీస్ వేసావు కదా, దానికి దీనికి ఏమన్నా తేడా ఉందా అంటున్నా.
దానికి దీనికి అది కూడా ఇంచుమించు దీని లెక్కనే ఉంటూ ఉన్నది. ఏడు నాకైతే బాగానే ఉంది సార్.
ఓకే ఓకే. అయితే ఈ సీడ్కి మరి ఏమైనా వైరస్ ప్రాబ్లం ఏమైనా ఉందా?
వైరస్ ప్రాబ్లం అంటే గిల్టీ కొంచెం అక్కడక్కడ చాలు చచ్చినాయి, అయితే గిల్ట్ వచ్చింది.
విల్ట్ వచ్చిందా? విల్ట్ కొద్దిగా వచ్చింది.
దానికి ఎఫ్ ఫోర్ అనేది నానో నానో ఫోరు పంచదార వేసి ఒకసారి వేసుకున్నాం.
ఆహాహా.
తర్వాత బ్లూ కాపర్ అనేది కొద్దిగా ఈ డిఏపిలో వేసి చల్లినాం.
ఓకే ఓకే.
దాంతో కంట్రోల్ అయిపోయింది. కానీ ఇప్పుడు ఈ మధ్యన గాలికి తుఫాను వచ్చి రావటం వల్ల కొన్ని పడిపోయిన చెట్లు, దానికి లేపితే కొంత ఎఫెక్ట్ అయిపోయింది, కొన్ని చనిపోయినాయి.
ఆహా. చనిపోయినాయి కొన్ని. ఆహాహాహా. ఓకే, అదే ప్రాబ్లం.
మిగతా
కానీ పైన అయితే ముడత వైరస్ అయితే ఎక్కువ ఏం కనబడతలేదు ఈ తోటలో.
ఏం కనపడతలే. మందులు కూడా మంచి మంచి మందులు కొట్టుకున్నాము.
మ్మ్. ఇప్పుడు చాలా మంది బయో మందులు కొడతా ఉన్నారు, మీరే ఏమన్నా అట్లా కొట్టారా? బయో
బయో అసలు ఏమాత్రం బయో టచ్ చేయలేదు సార్.
బయో టచ్ చేయాలి మొత్తము ఇంకా బ్రాండ్ మందులే,
ఓన్లీ దో ఓన్లీ దో ఓన్లీ దోమ మందులే కొట్టుకున్నాం.
దోమ మందులు, మంచి గ్రోతింగ్ మందులు అయితే ఏం కొట్టలే. అడుగు మందులు మీరు ఎన్నిసార్లు అడుగు మందు వేశారు?
అడుగు మందులు మూడు సార్లు వేసుకున్నాం సార్.
మూడు సార్లు. ఏమేమి వేశారు?
డిఏపి స్టార్టింగ్లో డిఏపి వేసుకున్నాం ఒక కట్ట, తర్వాత ఇరవై ఇరవై రెండు కట్టలు పది ఇరవై ఆరు ఒకటి వేసుకున్నాం.
ఉమ్. ఆ.
ఇప్పుడు మధ్యన పొటాసు పొటాసు భూమి ఏర్ల వ్యవస్థకు ఇది చేసి అది ఒకటి వేసు వేసుకున్నాం. మూడు నాలుగు కట్టలు వేసి వేసుకున్నాం.
ఓకే ఓకే ఓకే. అయితే స్ప్రేయింగ్ విషయానికి వస్తే ఇప్పటివరకు ఎన్ని స్ప్రేయింగ్ చేశారు ఈ తోటకి మీరు? ఎన్ని డోసులు అయినాయి స్ప్రేయింగ్?
అంతకు మనం లెక్క పెట్టలేము కానీ
అని ఆన్ అండ్ యావరేజ్గా ఒక పది పదిహేను అయినాయా? ఎక్కువ అయినాయా?
అయినాయి పదిహేను అయినాయి.
పదిహేను వరకు అయినాయి. ఓకే ఓకే.
పది.
తోట అయితే బాగుంది. ఇప్పటికి కూడా ఫ్లవరింగ్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఫ్లవరింగ్ ఉందో మీరే చూడొచ్చు. పైన మూడవ కాపు సెట్ అవుతా ఉంది చూడండి. ఫ్లవరింగ్ కూడా మీరు ఎక్సలెంట్ ఫ్లవరింగ్ అయితే ఉందని చూడండి. పిన్నిస్ లెక్క చిన్న చిన్న పిందెలు అయితే వస్తూ ఉన్నాయి. సో చాలా ఎక్సలెంట్గా ఉంది. మీరు కింద లేపి చూస్తే మాత్రం ఎక్సలెంట్గా కనబడుతుంది అనమాట. ఒకసారి లే చూపించండి, కాపు చూపించండి ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, చూడండి
ఇదే ఇదే చెట్టు కాకుండా పక్క చెట్టు కూడా చూపెట్టండి.
కింద మొత్తం ప్రతి చెట్టు చూడండి, అన్ని చెట్లు చూడండి, ఒకే చెట్టు కాకుండా. అయితే ఏంటంటే మనము లేపే సందర్భంలో కొమ్మలు ఇరిగిపోతా ఉన్నాయి. ఒక కొమ్మ ఇరిగితే ఖచ్చితంగా ఒక కేజీ మనం లాస్ అయినట్టే. రైతుని లాస్ చేయొద్దు కాబట్టి మనం ఎక్కువ కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తలేము. కింద లేవి చూస్తే చూడండి మొత్తం ఎర్రగా మారిపోయినాయి. క్రాప్ కూడా తెంపలేదు వీళ్ళు. సో ఫస్ట్ కటింగ్ అయింది, తర్వాత సెకండ్ ఫస్ట్ కటింగ్ అయితే కాలేదు, ఫస్ట్ స్టెప్ మొత్తం అయిపోయింది, సెకండ్ స్టెప్ వస్తూ ఉంది, మళ్ళీ థర్డ్ స్టెప్ కూడా పైన వస్తూ ఉందన్నమాట. సో చూడండి ఎంత బాగా వస్తూ ఉందో. సో ఈ సీడ్ వచ్చేసి మీరు చూడండి పైన ఫీల్డ్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది.
ఇది ఇదన్న
అగ్రేషియా సీడ్స్ వాళ్ళది atlas. సో చూడండి, సో చాలా బాగుంది. అయితే అన్న మరి ఇదే సంవత్సరం మీరు ఫస్ట్ వేసారు కదా, ఎట్లా అనిపించింది సీడు?
అవునవును,
మిగతా వాటికంటే బాగుందా మరి?
కొంచెం బాగానే అనిపించింది.
బాగుంది. ఎవరైనా రైతులు వేసుకోవచ్చా మరి ఇది?
వేసుకోవచ్చు వేసుకోవచ్చు మంచి సీడ్ ఇది.
ఎవరు కూడా రైతులు వేసుకోవచ్చు. ఎట్లా పడ్డది సీడ్ కాస్ట్? ప్యాకెట్ ఎంత పడ్డది మీకు?
ఏడు వందలు చిల్లర.
ఏడు వందలు చిల్లర పడ్డది. ఆహాహా.
ఓకే ఓకే thank you అన్న, చాలా బాగా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినావు. సో చూడండి ఫ్రెండ్స్, అగ్రోఏషియా సీడ్స్ వాళ్ళది atlas అనేది ఆ, ఈ రైతు అయితే వేసాడు. చాలా బాగా ఫ్లవరింగ్ ఉంది ఇప్పటికి కూడా. ఆ, ఎలాంటి వైరస్ అయితే లేదు ఎప్పటికి కూడా. చూడండి, ఆ ఆకు కూడా మంచిగా ఇస్త్రీ చేసినట్టు ఆకు కూడా మంచిగా సాఫ్ ఉంది, ఎలాంటి ముడత లేదు.
ఇరిగిపోయి ఇరిగిపోయింది.
చూడండి, ఇక్కడ కొమ్మ అయితే ఇరిగిపోవడం జరిగింది. సో చాలా మంచి క్రాప్ సెట్ అయితే అవ్వడం జరిగింది అనమాట. ఎవరైనా ఈ సీడ్స్ వేసుకోవచ్చని రైతు అయితే చెప్తా ఉన్నాడు. సో ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you అన్న.
Okay, thank you.